ఓం శ్రీమాత్రే నమః. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి ఉత్పన్న ఏకాదశి. ఈ మహత్యం గురించి, ఈ ఏకాదశి కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్పన్న ఏకాదశి మహత్యం. ఉత్పన్న ఏకాదశి అనేది కార్తీక మాసంలో కృష్ణపక్షంలో వచ్చే పదకొండవ రోజు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవిని పూజించడం ద్వారా వారి అనుగ్రహం పొందవచ్చని నమ్ముతారు. పురాణాల ప్రకారం ఈ రోజున శ్రీ మహావిష్ణువు తన దేహం నుంచి ఏకాదశి అనే దేవతను సృష్టించి మురాసురుడు అనే రాక్షసుణ్ణి వధించడాన్ని చెబుతారు. ఈ రోజున ఉపవాసం ఉండడం వల్ల శ్రీహరి అనుగ్రహం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఈరోజు ఏకాదశి దేవత జన్మించిన రోజు. విష్ణుమూర్తి స్వయంగా ఈ తిథి యొక్క పాపనతను వివరించాడు. కథ. ఒకప్పుడు మురాసురుడనే రాక్షసుడు ఉన్నాడు. అతని స్వర్గం, భూమి, పాతాళం అంతా జయించాడు. దేవతలకు భయపడి భగవంతుడు విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి రక్షణ కోరారు. భగవంతుడు వారిని రక్షించేందుకు మురాసురుడు యుద్ధానికి బయలుదేరారు. ఆ యుద్ధం పదివేల సంవత్సరాలు కొనసాగింది. తరువాత విష్ణుమూర్తి బదరిక ఆశ్రమంలోని హేమావతి గృహలో విశ్రాంతి తీసుకుంటూ నిద్రలోకి వెళ్ళాడు. అప్పుడు మురాసురుడు ఆ గృహలోనికి వచ్చి, ఈ దేవుడు నా చేతిలో చనిపోవాలి అని కత్తిని ఎత్తాడు. అప్పుడు విష్ణుమూర్తి శరీరంలో నుండి ఒక్కసారిగా దివ్యకాంతివంతమైన స్త్రీరూపం ప్రత్యక్షమైంది. ఆమె చేతిలో చక్రం, శంఖం, గద, ధనుష్కం వంటి ఆయుధాలు ఉన్నాయి. ఆమె మురాసురుని యుద్ధానికి పిలిచింది. తీవ్రమైన యుద్ధం జరిగింది. చివరకు ఆమె మురాసురుని సంహరించింది. విష్ణుమూర్తి మేలుకొని ఆమెను చూసి ఆశీర్వదించి ఇలా అన్నాడు: ఓ దేవి, నీవు నా శరీరంలో నుంచి జన్మించావు. నీ జన్మ కృష్ణపక్షంలో జరిగింది. అందువల్ల నీకు పేరు ఏకాదశి. నీవు పాపాలను నశింపజేసే శక్తి గలదానివి. నీ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. అప్పటి నుండి ఈ తిథి ఉత్పన్న ఏకాదశి అని పిలుస్తారు. వ్రత ఫలశ్రుతి. ఉత్పన్న ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారు పాప విమోచనం పొందుతారు, విష్ణులోకాన్ని చేరుతారు, పితృదేవతలకు తృప్తి పొందుతారు, జన్మ మరణ చక్రం నుండి విముక్తి పొందుతారు. వ్రత విధానం: ఉదయం స్నానం చేసి విష్ణుమూర్తిని ధ్యానించాలి. రోజంతా ఉపవాసం చేయాలి. హరినామస్మరణ, గీతాపారాయణం, విష్ణు సహస్రనామ పఠనం చేయాలి. రాత్రి జాగారించి భగవంతుని కీర్తనలు చెయ్యాలి. మరుసటి రోజు ద్వాదశి నాడు పూజ పూర్తి చేసి దాన ధర్మాలు చేయాలి. ఓం శ్రీమాత్రే నమః. Thanks for watching. Please subscribe.